అంటున్నారు. మీరు ఇండ్ల కోసం కేసీఆర్ కోటేసారు, పెన్షన్ కోసం రేవంత్ రెడ్డి కోటేసారు, అవునా కదా?
పింఛన్ నా మోనికి కాలు లేదు, పింఛనే లేదా?
ఈయన భారతదేశ ప్రధాని. వినండి, ఈయన చెప్పిన ఈయన ఏం చేసిండో నేను చెప్తా వినండి. ఒక నిమిషం వినండి. కేసీఆర్కు ఇండ్లు కట్టిస్తా అని మోడీ చెప్పిండు. కేసీఆర్ ఏం చేసిండంటే, కేసీఆర్ దొర కాబట్టి ఆయన అహంకారంతో మా తెలంగాణలో ఇండ్లు అవసరం లేదు, నేనే డబల్ బెడ్రూమ్ ఇండ్లు కడతా అన్నాడు. దేశంలో 3000 కోట్ల ఇండ్లు కట్టించిన వానికి తెలంగాణలో ఇండ్లు కట్టేయడానికి పెద్దగా ఏం రిస్క్ ఉండదు. కేసీఆర్ వద్దన్నాడు, ఆయన పైసలు పంపించిండు, కేసీఆర్ తిన్నాడు, ఇండ్లు కట్టలేదు. అది తప్పేవాడిది ఇక్కడ ఉన్న కేసీఆర్దే కదా. ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి కోటేశారు, పెన్షన్ కోసం రేవంత్ రెడ్డి కోటేశారు, ఫ్రీ బస్ కోసం రేవంత్ రెడ్డి ఓటేశారు. ఇప్పుడు ఫ్రీ బస్సు నుంచి ఎవరికి ప్రాబ్లం ఏదైతే మీకు ఇప్పుడు తెలియదు ఆ ప్రాబ్లం. ఇప్పుడు బస్సు ఉంటుంది, ఆధార్ కార్డు చూపిస్తారు, పోతాడు వాడు. ఈ ఎలక్షన్ల తర్వాత మళ్ళీ పన్నులేసి రేట్లు పెంచి మన నెత్తిననే ఆర్టీసీకి పైసలు ఎట్లా వసూలు చేయాలని వసూలు చేస్తాడు. మీకు నరేంద్ర మోడీ చేసిన ఒక 5-6 చెప్తే వినండి. మీరు రోజు ఉపాధి హామీ పథకం చేస్తున్నారు, ఆయన పైసలు ఇచ్చేదే ఇది, ఆయన పైసలు ఇచ్చేదే మోడీ.
రెండు పని చేయండి.
ఇక్కడ సీసీ రోడ్లు కానీ ఏ రోడ్లు కానీ ఇస్తున్నాడు ఆయన. ఇక్కడ వేసిన దానికి పైసలు ఇచ్చేదే ఈయన. అది మన రాష్ట్రం చెప్పుకోదు, నేను రేవంత్ రెడ్డి చెప్పుకోడు మోడీ ఇచ్చిందని. ఇప్పుడు బల్బులకు కూడా పైసలు ఇచ్చేదే మోడీ, అది రేవంత్ రెడ్డి చెప్పుకోడు. అది ఈయన చెప్పుకోకపోవడం వల్ల ఏమవుతుంది, మోడీకి చెడ్డ పేరు వస్తుంది, అవునా కదా?
అమ్మా కూకొని తిన్న దాన్ని ఎవరైనా అక్కడ నాకు
ఇప్పుడు అంతెందుకమ్మా, మనకు కరోనా వచ్చింది, ప్రపంచంలో ఎన్నో లక్షల మంది చచ్చిపోయారు. మన దేశంలో కరోనాను ఉచితంగా ఇచ్చిండు ఇంజక్షన్, అందరూ ఇప్పించుకున్నారు కదా. మళ్ళీ అదేమన్నా కేసీఆర్ ఇచ్చిండు అనుకుంటున్నావా? 140 కోట్ల జనాభాకు ఉచితంగా ఇంజక్షన్ ఇచ్చింది నరేంద్ర మోడీ. ఇప్పుడు మీరు అంటున్నారు మాకు ఇది లేదు అది లేదని. మాకు ఒక ఎంపీ లేడు, ఒక ఎమ్మెల్యే లేడు, ఏది బీజేపీ పార్టీ. మేము ఎవరితో ఎదుర్కొంటున్న సమస్యలు కరెక్టే.
కిట్లేటర్ సార్ వస్తాడా ఎల్లాడికి ఆఫీస్ కాడ కిట్లేటర్ సార్ వస్తాడా?
మీకు ఇప్పుడు మాకు ఒక వార్డు మెంబర్ లేడు, ఒక సర్పంచ్ లేడు, ఒక ఎంపీ లేడు, ఒక ఎమ్మెల్యే లేడు.
వస్తాడు ఇప్పుడు. పింఛన్ పైసలు దానికి మాకు
మేమేమంటున్నాము, ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది, రేపు మనం ఓటు వేసినా ఓటు లేకపోయినా ఖచ్చితంగా దేశంలో మళ్ళీ ఈయననే ప్రధానమంత్రి అవుతాడు.
కాదు, నాకు
నేను చెప్పేది ఏంటంటే మన ఏరియా మంచిగా కావాలంటే మనకు ఒక ఎంపీ ఉండాలి. కాబట్టి ఈరోజు మేము వచ్చి, మేము ఎప్పుడు ఇప్పుడు నేను మీ ఊరు అయ్యగారినే కదా, నేను ఎప్పుడు వచ్చి ఏం ఓట్లు అడగలే, అవునా కదా?
ఇది ఇస్తావా జరా తువాలు ఇస్తావా? ఇదే.
ఇప్పుడు ఎందుకు వచ్చి అడుగుతున్నా, ఈయనను మనం గెలిపించుకుంటే ఈరోజు కాంగ్రెస్ వాళ్ళైనా ఈయనకే ఓటేస్తారు. ఎందుకంటే ఈయన అయోధ్యలో రామాలయం కట్టింది, అవునా? ఈరోజు కాశ్మీర్ అనేది ఉంటుంది, టెర్రరిస్టులు అనేవి ఉంటాయి, నక్సలైట్లు ఉంటాయి, వాళ్ళందరినీ ఈయన మొత్తం ఏది లేకుండా చేసిండు. పెద్ద పెద్ద పనులు చేసిండు. అది మీకు తెలియదు, ఎందుకంటే మీరు చదువుకోలేదు, మీకు ఆ విషయాలు తెలియవు, మీ దాకా అవి రావు. మీరేమంటారు, మీ కోపం ఉంటుంది, అది వాస్తవమే, మాకు ఇది జరగలేదని. మీ ఈయన చేసే పనులు మీ దగ్గర రాకుండా చేస్తున్నది ఇక్కడ ఉన్న గవర్నమెంట్.
మనం ఇప్పుడు ఎంపీని గెలిపించుకుంటే నాగర్కర్నూల్ ఎంపీ మనకు ఉంటాడు కాబట్టి మీకుండేటువంటి బాధలు అయ్యగారు ఇట్లా ఉన్నా కదా మీరు అడుగుతలేరంటే మేము పోయి అడగడానికి వస్తుంది, తొలకరావడానికి వస్తుంది. బీజేపీలో అట్లా ఉండదు, వీళ్ళలాగా రెడ్డిలాగా దొరలాగా అహంకారం ఉండదు. ఖచ్చితంగా ఈయన ఈసారి ఇండ్లు ఇస్తాడు, అన్నీ చేస్తాడు. ఎందుకు ఈయన ఇప్పుడు దేశం మొత్తంలో ఉన్న రాష్ట్రాలలో ఎక్కువ ఎక్కువ రాష్ట్రాలు బీజేపీ ప్రభుత్వమే ఉంది ముఖ్యమంత్రులు. వాళ్ళ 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 రాష్ట్రాలు ఎందుకు బాగా అభివృద్ధి చెందింది? అక్కడ ప్రతి ఒక్క పేదోనికి ఇండ్లు ఇచ్చిండు. మళ్ళీ ఇక్కడ మనం బీజేపీ గవర్నమెంట్ లేదు, మనం గెలిపించుకోలేదు, మనకి ఇక్కడ ఇండ్లు లేవు. ఈయన ఇస్తానా కేసీఆర్ తీసుకుంటలేడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకుంటలేడు. మీరు ఉచితాలకు అలవాటు పడ్డారు. ఆ ఉచితాలు అలవాటు పడితే ఉచితాల వల్ల మనకే నష్టం. అది మీరు అనుకుంటారేమో ఆయన ఫ్రీగా ఇస్తున్నాడు, మేము ఓటు వేస్తాము, కళ్ళు సీసా ఇస్తాడు, ఇన్ని పైసలు ఇస్తాడు, ఓటు వేస్తాము, అది మనకే నష్టం. మనకే ఆయన ఏంది పెంచుతాడు, ధరలు పెంచుతాడు. బీర్ సీసాకు ధర పెంచుతాడు, రేపు సారా సీసాకు ధర పెంచుతాడు, కళ్ళకు ధర పెంచుతాడు, పప్పుకు ధర పెంచుతాడు, బియ్యానికి పెంచుతాడు, మళ్ళీ మన మీదనే దొబ్బుతాడు. మీరు ఫ్రీగా ఈ నుంచి పాలెం పోతే ఒక 20 రూపాయలు పెడితే ఆ 20 రూపాయలు ఎట్లైనా వసూలు చేస్తాడు. ఇప్పుడు మేము మగవాళ్ళం పోతాం, ఇప్పుడు 20 రూపాయలు టికెట్ ఉంది, వాడు 40 రూపాయలు చేస్తాడు రేపు గెలిచినాక. ఆ 20 రూపాయలు మీ ద్వారా నష్టపోయి 20 రూపాయలు నేను మగ పిల్లగాన్ని నేను పోతే 40 రూపాయలు అవుతాయి. నా వెంబడి నా భార్య పోతే ఆయన ఫ్రీ వస్తుంది. ఆయన రేటు పెంచడం వల్ల నా భార్య టికెట్ నా టికెట్ రెండు 40 అవుతాయి కదా. పాలెం ఎన్ని కిలోమీటర్లు? 3 కిలోమీటర్లు. అట్లా వాడు వసూలు చేస్తాడు. అది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కొట్లాడితే సమస్యలు తీరవు. మేమేమంటున్నాం అంటే మనం ఎంపీని గెలిపించుకుంటే మాకు కూడా ఒక అవకాశం. ఇన్ని రోజులు తెలంగాణలో బీజేపీ లేదు, కమలం పువ్వు గుర్తు లేదు. ఈయన ప్రపంచంలోనే మన భారతదేశాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు. ఈయన అంత గొప్పవాడు కాబట్టి మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి. ఇచ్చి ఈసారి గెలిపించి మనం ఒక ఎంపీ క్యాండిడేట్ ఉంటే మనం డైరెక్ట్ పోయి ఫైటింగ్ చేయొచ్చు. వీళ్ళలాగా అహంకారాలు కొట్లాటాలు అనేవి బీజేపీలో ఉండవు. ఈడ కాదు, నరేంద్ర మోడీ నాకు వచ్చి కలిసిండు. నరేంద్ర మోడీ ఆయన ప్రధానమంత్రి, నాకు వచ్చి కలిసిండు ప్రధానమంత్రి. ఇప్పుడు రేవంత్ రెడ్డి మిమ్మల్ని కలుస్తాడా? ఓ అంటాడు ఆయన, రెడ్డి దొరలు. మళ్ళీ నరేంద్ర మోడీ మీలాగానే బీసీ, ఆయన తక్కువ కులం ఆయన, ఆయన వచ్చి నాకు కలిసిండు, ఈయన కలుస్తాడు, మేము ఫోన్లు చేస్తే మాట్లాడతాడు ఆయన. అంత ప్రధానమంత్రి దేశానికి, ఆయనకు అహంకారం లేదు. ఈయన చేసిన పనులన్నీ మొత్తం చేసేవి ఈయననే. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మేము చేసుకుంటామని చెప్తాం కానీ వచ్చేవి మనకి ఈయన ద్వారానే వస్తాయి. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఈయనకు ఒకసారి ఓటు వేయండి. మనం ఒక ఎంపీని గెలిపించుకుంటే మీరు అడిగిన సమస్యలు ఆయనతో మాట్లాడవచ్చు. అందుకే మేము చెప్తున్నాం అంతే. మేము ఎప్పుడు వచ్చి బీజేపీ ఓటేయండి మేము అడగలేదు, మీరు ఎప్పుడు గెలిపించలేదు. కాబట్టి ఎవరు పైసలు ఇచ్చినా తీసుకోండి.
ఇప్పుడు పార్టీకి లేకుండా మోడీని చూసి అందరు ఓట్లేస్తారు.
యూరియా సంచి 1800
మోడీని చూసి అందరు వేస్తారు. ఇప్పుడు పార్టీలో అవసరం లేదు మోడీ.
యూరియా సంచి 1800 ఒక సంచి, మనకి ఇచ్చేది 300కి ఇస్తుంది యూరియా సంచి. బ్యాంకులలో కూడా లోన్లు ఉన్నాయి, మన పేరు లోన్లు ఉన్నాయి. బ్యాంకు వాళ్ళు మనకు చెప్తలేరు లోన్లు, చెప్తలేరు వాళ్ళు, గవర్నమెంట్ చెప్పనిస్తలేరు.
ఇప్పుడు రైతు ఎంత తీసుకుంటారమ్మా?
నీవు పోయి అప్లికేషన్ పెడితే నీకు లోన్ వస్తుంది, ఇల్లు లోను, చిలక లోను, ఏదో లోన్ వస్తుంది. ఎన్ని రకాల లోన్లు ఉన్నాయి. ఆ బ్యాంకు వాళ్ళు మనకు చెప్పనిస్తలేరు. మనం పోయి అడిగితే కూడా మన లాంటి వాళ్ళకి చెప్పరు.
4000 డిఏపి యూరియా సంచి 300కి ఇస్తున్నాడు. ఒరిజినల్గా మోడీ మీకు 300 ఇచ్చి ఆయన 2700 గవర్నమెంట్ నుంచి కడతాడు. మీకు వచ్చేది 300. యూరియా వన్కి 2000.
మనకు తెలియవు,
ఇవన్నీ మీకు తెలియవు.
2,700 కడతాడు ఈయన. ఒక డిఏపి ఒక డిఏపి సంచి నుంచి ఈయన 2000 కడతాడు.
లోపల లోపల చేసే పనులు మాత్రం తెలియవు.
మీకేమో తక్కువ ధర 1500, 1600కు వస్తుంది. మిగతా పైసలు మోడే కడతాడు. అది మీకు తెలియదు. రైతు బంధు 5000 మాత్రం తెలుసు. కానీ మరి యూరియా సంచి నుంచి 2700 ఈయన కడుతున్నాడంటే మీకు తగ్గించినట్టా లేదా?
తగ్గించినట్లే.
తగ్గించినట్టా లేదా?
ఎకరాకు మనకి ఎన్ని
అది ఆలోచన చేసుకోవాలి మనం అందరం.
ఎకరాకా? మన చేను బట్టి, చిలక బట్టి.
ఎకరాకు మీకు రెండు సార్లు కలుపు తీస్తారు కాబట్టి నాలుగు సంచుల యూరియా, నాలుగు సంచుల అడుగు పిండి పడుతుంది. మన నాలుగు సంచుల యూరియా అంటే 2000 అంటే 20,000, 20,000, 40,000 ఈయన తగ్గిస్తున్నాం. ఒరిజినల్ రేటు 4000 యూరియా. ఈయన 2300 సెంట్రల్ గవర్నమెంట్ పే చేసి మీకు మూడు.